హలో ఫ్రెండ్స్, లాస్ట్ వీడియోలో నేను గుడ్ ఫ్రైడే గురించి చెప్పాను కదా. సో ఈ వీడియోలో అయితే ఈస్టర్ సండే ఎలా జరిగింది, ఎలా వచ్చారు జనం అందరూ అని చెప్పేసి నేను చూపిస్తున్నాను. చూడండి, చాలామంది అయితే డబుల్ డబుల్ వచ్చారన్నమాట. గుడ్ ఫ్రైడేకి అటెండ్ అయిన వాళ్ళకన్నా ఈస్టర్కి వచ్చిన వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉన్నారు. ఇంచుమించు 240 to 300 members ఉన్నారన్నమాట. సో చర్చిలోంచి బయటకు వచ్చిన తర్వాత నేను ఈ వీడియో అయితే పెట్టడం జరిగింది. లోపలైతే నేను వీడియో తీయకూడదు, దానికి పర్మిషన్ లేదన్నమాట. సో చాలామంది చాలా హ్యాపీగా ఉన్నారు, చాలా కలర్ఫుల్గా కనిపించారు. ఇంకొక విషయం ఏంటి అంటే, కొంతమంది ఇంట్లో పనిచేసే వాళ్ళకి పర్మిషన్స్ ఎలా ఇస్తారు అంటే, సంవత్సరానికి ఒక్కసారి రెండుసార్లు మాత్రమే బయటికి రావడానికి ఉంటుంది. అది కూడా ఇలాంటి పండగలు ఎప్పుడైనా వచ్చినప్పుడు వాళ్ళే వచ్చి చర్చ్ దగ్గర డ్రాప్ చేస్తారు, మళ్ళీ వాళ్ళే పికప్ చేసుకుంటారన్నమాట, వాళ్ళ అరిబాబులు ఎవరైతే ఉంటారో. సో ఇక్కడ చూడండి, ఆ సిస్టర్స్ అందరూ కానీ ఎంత సంతోషంగా ఉన్నారో. వాళ్ళు బయటకు వచ్చామన్న ఆనందం చాలా ఎక్కువ ఉంటుంది అన్నమాట. కలిసి తినడం, ఏమైనా షేర్ చేసుకోవడం, లేదంటే బట్టలు పెట్టుకోవడం, అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు అందరూ కలవడం అనేది ఈరోజు జరుగుతుంది. లేదు అనుకుంటే డిసెంబర్ టైంలో క్రిస్మస్ రోజున కలుస్తారు మళ్ళీని. మళ్ళీ ఇంకొక రోజు వచ్చేసి ఈస్టర్ రోజున కలవడం అయితే జరుగుతుంది అన్నమాట. ఆ 2 రోజుల గురించి సంవత్సరం మొత్తం పాపం వెయిట్ చేస్తూ ఉంటారు. ఇలా చిన్న చిన్న ఆనందాలన్నీ కూడా అక్కడ పంచుకుని మళ్ళీ హడావుడిగా తినేసి త్వర త్వరగానే వెళ్ళిపోతూ ఉంటారండి. కొన్నిసార్లు చాలా సంతోషంగా అనిపిస్తుంది, మళ్ళీ వాళ్ళు వెళ్ళిపోతే వీళ్ళందరూ మళ్ళీ ఎప్పుడో వస్తారని చెప్పేసి మళ్ళీ మనకు బాధగా అనిపిస్తుంది అన్నమాట. అయినప్పటికీ ఏం చేస్తాం, గల్ఫ్ దేశాల్లో ఉండే వాళ్ళ సంగతి పాపం వేరువేరుగా ఉంటుందండి. అందరి పరిస్థితులు ఒకలా ఉండవు. ఒక్కొక్కరికి మంచి అరిబాబులు దొరుకుతారు, ఒక్కొక్కరికి అయితే కొంతమంది చాలా స్ట్రిక్ట్గా ఉన్న వాళ్ళు ఉంటారు. లోపల మాత్రం మెసేజ్ సర్వీస్ అంతా కూడా చాలా బాగా జరిగింది. అసలు ప్లేసులు కూడా లేవన్నమాట. అయినప్పటికీ కూడా చాలామంది అలా నుంచునే ఉన్నారు. లాస్ట్కి అయితే అయిపోయిన తర్వాత ఫుడ్ సెషన్కి అయితే వచ్చేసాము. ఈరోజు అయితే హైదరాబాదీ దమ్ బిర్యానీ అయితే అందరికీ సర్వ్ చేశారు. చాలా చాలా టేస్ట్గా ఉంది మాట. ఇక్కడ బ్రదర్స్ అందరూ కూడా చాలా బాగా మాట్లాడతారు. ఇక్కడ కనిపించే ప్రతి వాళ్ళ నవ్వు వెనకాల కూడా చాలా చాలా పెద్ద పెద్ద కష్టాలే ఉంటాయి. కానీ అయినప్పటికీ నలుగురిని మన తెలుగు వాళ్ళని చూసేసరికి చాలా చాలా సంతోషంగా ఫీల్ అవుతారు. ఇలా కొన్ని గంటలైనా మన వాళ్ళని చూసినప్పుడు హ్యాపీగా అనిపిస్తుంది. కానీ మళ్ళీ వాళ్ళు తిరిగి వాళ్ళ పనులకు వెళ్ళిపోయినప్పుడు మళ్ళీ తిరిగి యథావిధిగానే ఉంటుంది మాట. కష్టాలు అన్నీ మొదలైపోతాయి. సో వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.